తిరుమలలో జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ చాలా ప్రత్యేకమైనది. అలాంటి గరుడ సేవ రోజు గరుడ పక్షులు ఖచ్చితంగా కనిపిస్తాయి మనకి. చూసారా ఈ వీడియోలో పైన ఎంత బాగా తిరుగుతున్నాయో గరుడ పక్షులు. ఇది చాలా విశిష్టమైన రోజు. ముక్కోటి దేవతలు శ్రీవారిని తిలకించడానికి వస్తారంట ఈ సేవ రోజు. గరుడ వాహనం మీద ఉన్న మలయప్ప స్వామిని దర్శించుకుంటే సాక్షాత్తు మూల విరాట్ని దర్శించుకున్నట్లే. అందుకే ఆ రోజు ఆనంద నిలయంలోని మూల విరాట్ కన్నా గరుడ వాహనం మీద ఉన్న మలయప్ప స్వామిని దర్శించుకోవడానికి భక్తులు చూస్తారు. ఈ గరుడ వాహన వేళ ముక్కోటి దేవతల్ని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోయి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తులు బాగా నమ్ముతారు.